గుడిలో ఉండాల్సిన దేవుణ్ణి ఓట్ల కోసం మోదీ బజార్లోకి తెచ్చారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. కిషన్ రెడ్డిని గెలిపించేందుకు సికింద్రాబాద్ సీటును కేసీఆర్ భాజపాకు తాకట్టు పెట్టారని ఆయన ఆరోపించారు. సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్కు మద్దతుగా CM ప్రచారం నిర్వహించారు. ముందుగా మహంకాళి అమ్మవారిని దర్శించుకున్న రేవంత్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్యాట్నీ సర్కిల్లో జరిగిన కార్నర్ మీటింగ్లో ముఖ్యమంత్రి ప్రసంగించారు. హైదరాబాద్ నగరానికి కృష్ణా జలాలు, ఎయిర్పోర్ట్, మెట్రో, IT కంపెనీలు ఎవరు తెచ్చారనే అంశంపై చర్చకు కేటీఆర్, కిషన్ రెడ్డి సిద్ధమా అని ప్రశ్నించారు. వరదల్లో హైదరాబాద్ అతలాకుతలమైన కిషన్ రెడ్డి చిల్లి గవ్వ తెచ్చింది లేదని రేవంత్ రెడ్డి ఆరోపించారు. భారాసకు ఓటేస్తే మూసీలో వేసినట్టేనని ఎద్దేవా చేశారు.
సికింద్రాబాద్ నుంచి ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన చరిత్ర ఈ సికింద్రాబాద్ కు ఉన్నది. ఖచ్చితంగా సికింద్రాబాద్ లో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, కేంద్రంలో మన ప్రభుత్వం రాబోతుంది. దానం నాగేందర్ కేంద్ర ప్రభుత్వంలో అత్యంత కీలకమైన భూమిక పోషించబోతున్నాడు. నాది బాధ్యత. ఆనాడు దత్తాత్రేయ గారు గెలిచిన మంత్రి అయినరు, ఈనాడు కిషన్ రెడ్డి గారు గెలిచిన మంత్రి అయినరు. భారతీయ జనతా పార్టీ గెలిచినప్పుడు మంత్రి అయితే ఈ హైదరాబాద్ నగరానికి, ఈ సికింద్రాబాద్ నగరానికి తెచ్చింది ఏంది అని నేను అడుగుతున్నా. రెండు వేల ఇరవై ఒకటిలో వరదలు వస్తే ఈ ప్రాంతం అంతా మూసి లోతట్టు ప్రాంతం మునిగిపోతే కిషన్ రెడ్డి గారు చిల్లి గవ్వ కూడా తీసుకురాలే. ఈ ఐదేండ్లు మంత్రిగా ఈ నగరానికి అనుమతులు తేలే, ఈ నగరానికి పెట్టుబడులు తేలే, ఈ నగరానికి వస్తున్న పెట్టుబడులను నరేంద్ర మోడీ బెదిరించి గుజరాత్ కు తీసుకెళ్తుంటే అడ్డుకునే ప్రయత్నం కూడా కిషన్ రెడ్డి చెయ్యలే. పద్మారావును నామినేషన్ వేపించి పద్మారావుకి ఎన్నికల్లో సహకరించకుండా పద్మారావును ఓడించడం ద్వారా కిషన్ రెడ్డిని గెలిపించాలని బిడ్డ బెయిల్ కోసం మీ సికింద్రాబాద్ సీటును కేసీఆర్ తాకట్టు పెట్టిండు. నేను సూటిగా సవాలు విసురుతున్నా, మొన్నటి వరకు మున్సిపల్ మంత్రిగున్న కేటీఆర్ అయినా కేంద్ర మంత్రిగున్న కిషన్ రెడ్డినైనా చర్చ పెడతాం, చౌరస్తలు కూసుందాం. ఈ నగరానికి కృష్ణానది జలాలు తెచ్చిందెవరు? ఈ నగరానికి గోదావరి జలాలు తెచ్చింది ఎవరు? ఇదే కాదు, మెట్రో రైలు ఎవరు తెచ్చిండ్రు? అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఎవరు తెచ్చిర్రు? ఔటర్ రింగ్ రోడ్ ఎవరు తెచ్చిర్రు? IT కంపెనీలు ఎవరు తెచ్చిర్రు? ఫార్మా కంపెనీలు ఎవరు తెచ్చిండ్రు? వివిధ రాష్ట్రాల నుంచి లక్షలాది మంది ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తే మత సామరస్యాన్ని కాపాడింది ఎవరో చర్చ చేయడానికి సిద్ధమున్నామా? తెలంగాణ సమాజం ఇవాళ మోడీని తిరస్కరిస్తుంటే నిన్న మొన్న మోడీ గారు దేవుడి సెంటిమెంట్ జేబులకెళ్ళి బయట తీసిండు. హిందువుల ఆస్తులు గుంజుకొని ముస్లింలకు వంచి పెడతారు అంటుండ్రు. దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. నరేంద్ర మోడీ దేవుడిని బజార్లకు తెచ్చి గోడల మీద రాసి పోలింగ్ బూత్ లో డబ్బాల ఓట్లు వేయించుకోవాలని చూస్తుండు. ఆ మాయలు ఎవరు పడకండి. హైదరాబాదు నగరం అభివృద్ధి చెందాలంటే మత సామరస్యం కాపాడాలి. బీజేపీ వాళ్ళు మత చిచ్చు పెట్టి ఎన్నికల్లో నెగ్గాలన్న ఆలోచన చేస్తుర్రు. బీజేపీని ఓడగొట్టడం ద్వారా సెక్యులర్ ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో తెచ్చుకోవాలి, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చెయ్యాలి.